అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వీట్ బ్రెడ్తో, గోధుమ పిండి బ్రెడ్తో మంచి స్వీట్ చేస్తున్నాను. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది కోవాలాగా, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా ఒక మందపాటి కడాయి తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు కూడా పాలు తీసుకోవాలి. పాలు తీసుకుని కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకుని స్టవ్ మీద పెట్టకుండా మామూలుగానే లంప్స్ అనేవి ఏమీ లేకుండా గరిటెతో చక్కగా కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో దాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక 5 స్లైస్ల వరకు బ్రెడ్ తీసుకున్నాను నేను. వాటిని చాకుతో బ్రౌన్ పార్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది, అంతకు మించి ఏమీ లేదండి. అలా నైఫ్తో నాలుగు వైపులా కట్ చేసుకుని ఆ వైట్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. అలాగే ఈరోజు వాక్యము, యెహోవా నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఆ వైట్ పార్ట్ అంతా కూడా ఒక ప్లేట్లో వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఈ బ్రెడ్ పీసెస్ అన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, అలా నేను వీడియోలో చూపించిన విధంగా అలా మిక్సీ పట్టుకుని ఓ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకుంటున్న ఆ పాలల్లో పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకుని కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. అంటే పాలు చిక్కదనం వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 3-4 యాలకుల్ని దంచి ఆ పొడి కూడా ఆ పాలల్లో వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్టీ కూడా. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ బ్రెడ్ పొడిని ఈ పాలల్లో వేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఒక్కసారి వేస్తే మళ్ళీ గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ గరిటెతో కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి. ఆ బ్రెడ్, ఆ పాలు అవన్నీ కూడా చక్కగా చిక్కబడి దగ్గర పడే వరకు కూడా తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది అనమాట. అదంతా దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసి ఆ కడాయి కింద పెట్టేసుకుని కొంచెం చల్లారాలి. చల్లారాక చేతికి కొంచెం నెయ్యి రాసుకుని అదంతా కూడా ఒకసారి మెత్తగా కలుపుకోవాలి, ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చేసుకుని ఇప్పుడు బటర్ పేపర్ కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకుని దానికి కొద్దిగా కవర్ అంతా కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుని స్వీట్ని ఆ ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుని నాలుగు వైపులు కూడా ప్రెస్ చేసుకుంటూ ఒక షేప్ తీసుకురావాలి. అదే చేతితో చేసామనుకోండి అంటుకుపోతూ ఉంటుంది చేయికి, కవర్కి అయితే అంటుకోదనమాట. అలా నాలుగు వైపులా కూడా ప్రెస్ చేసుకుంటూ దాని స్మూత్నెస్ కూడా వస్తుంది దానికి. అలా వచ్చాక ఒక షేప్ తీసుకురావాలి. అంటే నేనైతే సిలిండ్రికల్ షేప్లో తీసుకొచ్చాను. అలా కవర్లోని అటు ఇటు ప్రెస్ చేసుకుంటూ అలా సిలిండ్రికల్ షేప్ వచ్చాక మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ బాదాం కానీ పిస్తా కానీ జీడిపప్పు కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అట్లా కవర్ మీద వేసుకుని ప్రెస్ చేసుకుంటే ఇది స్మూత్గా ఉంటుంది కాబట్టి ఈజీగా దానికి అంటుకుపోతుంది అనమాట. బాగా ప్రెస్ చేయకోకుండా పై పైన స్మూత్గా చేసుకుని ఒక షేప్ వచ్చాక ఆ ప్లాస్టిక్ కవర్లోని చక్కగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అరగంట నుంచి 40 నిమిషాల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినాక చూసారా చక్కగా గట్టి పడుతుంది. ఇప్పుడు మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతే, చాలా టేస్టీగా ఉండే ఈ బ్రెడ్తో స్వీట్ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.